హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోస్లోకి వెళ్దాం. ఇక ఖాళీ అమరేంద్ర వాళ్ళ ఇంటికి వెళ్తాడు. సరస్వతి వార్డెన్ని కావాలని చంపలేదని, లారీ బ్రేకులు ఫెయిల్ అవడంతో తనను గుద్దానని అప్పుడే మీ చిన్నమ్మాయి చూసింది అని చెప్పి చెప్తాడు. కానీ అప్పుడు మిస్సమ్మకి అనుమానం వస్తుంది. అదేంటి మామయ్య నాకు హాస్పిటల్లో మనోహరే చేసింది కదా అని చెప్పాడు, జైల్లో హాస్పిటల్లో ఆ సరస్వతి మేడం ఉన్నప్పుడు, మరి ఇప్పుడేంటి ఇలా చెప్తున్నాడు అని చెప్పేసి ఆలోచిస్తుంది. ఇక అంతా అయిపోయిన తర్వాత ఖాళీ అన్నం తినే సమయంలో అడుగుతుంది బాగి, ఏంటి మామయ్య నాతోటి మనోహర చంపింది అని చెప్పేసి ఆ రోజు చెప్పావు, మరి ఈ రోజు ఏంటి ఇలా మాట మారుస్తున్నావు అని చెప్పేసి అడుగుతుంది. అప్పుడు ఖాళీ అంటాడు, మిస్సమ్మ నేను చేసింది నీ మంచి కోసమే, మనోహరిని ఇక్కడి నుంచి శాశ్వతంగా దూరం చేయడానికి, ఈ ఇంటి నుంచి దూరంగా పంపించడానికి నేను అలా చేశాను. మీకు త్వరలోనే తెలుస్తుంది నేనేం చేయబోతున్నాను అనేది, ఏది చేసినా నేను మీ మంచికి అని చెప్పేసి అని అంటాడు. కానీ మనోహరి గురించి అసలు నిజం తెలుసుకొని ఖాళీ అప్పుడు రాథోడ్ అంటాడు, మేడం మీ మనోహరి గారి గురించి తెలియనట్టుంది మీ మామయ్యకి, వానపాము అనుకుంటున్నాడు అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు బాగి అంటుంది, అవును మామయ్య మనోహరి మంచిది కాదు, తను అవసరమైతే తను ప్రాణాలైనా తీయగల అంత క్రూరత్వంగా ఉంటుంది మనోహరి అని చెప్పేసి అని అంటుంది. తనతో నువ్వు అలా మాట్లాడకు, తనతోటి ఫ్రెండ్షిప్ చేయకు అని చెప్పేసి చెప్తుంది. అప్పుడు ఖాళీ అంటాడు, లేదు నేను అంతా సెట్ చేస్తాను కదా చూడండి అని చెప్పేసి అని అంటాడు. ఇక తను వెళ్ళే ముందుకు ఇక అందరిని ఇంట్లో పలకరిద్దామని చెప్పేసి పలకరిస్తాడు. ఇక ఇంతలోనే మనోహరి కూడా అక్కడికి వస్తుంది. అప్పుడు మిస్సమ్మ అంటుంది, ఇక త్వరలోనే మనోహరి గారి పెళ్ళి ఉంది కదా, మనోహరి ఎలాగైనా సరే నీ పెళ్లి చేసి ఈ ఇంటి నుంచి మేము పంపిస్తాము, అది మా బాధ్యత అంటుంది. అప్పుడు మనోహరి అంటుంది, నా పెళ్ళికి ఏంటి తొందర, నేను అడిగానా, నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అని అంటుంది. ఈ ఖాళీ ఏమో ఒక పక్కన సిగ్గుపడుతూ ఉంటాడు, ఎందుకంటే మనోహరిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు, దానికి మనోహరి కూడా ఒప్పుకుందన్న భ్రమలో ఉన్నాడు కాబట్టి ఖాళీ. ఇక అది చూసిన మిస్సమ్మ కూడా డౌట్ వస్తుంది, అదేంటి మామయ్య మనోహరి గారి పెళ్లి గురించి మాట్లాడుతుంటే తను సిగ్గుపడిపోతున్నాడు ఏంటి అని మిస్సమ్మ ఒక పక్క, అమ్ము, ఆకాష్ వీళ్ళందరూ ఏంటి తను జైలు నుంచి వచ్చిన తర్వాత పిచ్చెక్కిందేమో మతిపోయిందేమో అని చెప్పేసి అనుకుంటారు వాళ్ళు. ఇక ఒక పక్కనేమో అమర్ కూడా అవునంటాడు, అవును నా కర్తవ్యాన్ని గుర్తు చేశావు మిస్సమ్మ, నువ్వు ఎలాగైనా సరే మనోహరికి పెళ్లి చేసి తనను ఒక ఇంటికి పంపించాలి అని చెప్పేసి అని అంటాడు. వెంటనే మిస్సమ్మ అంటుంది, అవునండి అది ఆరు ఒక్క కోరిక కూడా, ఎలాగైనా సరే మనోహరిని ఒక ఇంటికి పంపించాలి అని చెప్పేసి అని అంటుంది. ఇక సరస్వతి వార్డెన్ గారు కూడా తను ఇదే చేసిండేది, తన దగ్గరికి నువ్వు వెళ్ళి మాట్లాడినట్టయితే తను కూడా నీ పెళ్లి గురించి ఆరు అక్కలాగే ఒక మంచి జీవితాన్ని చూపించేది అని చెప్పేసి అని అంటుంది. కానీ మనోహరి మాత్రం లేదు, నాకు ఇప్పుడు ఏంటి, నాకు ఈ కుటుంబం ఉంది కదా, ఈ కుటుంబం ఉంటే చాలు నాకు అని చెప్పేసి అని అంటుంది. కానీ ఇంతలోనే నిర్మలమ్మ అంటుంది, అదేంటమ్మా ఎలా అంటావు, నువ్వు ఎంత ఆరు ఫ్రెండ్వైనా సరే ఎన్ని రోజులని మా ఇంట్లో ఉంటావు అని చెప్పేసి అంటుంది. నీకు ఒక మంచి భవిష్యత్తును చూసి మేము పంపించాలి కదా, ఒక మంచి అబ్బాయిని చూసి నీకు పెళ్లి చేసి పంపిస్తాము అని చెప్పేసి అని అంటుంది. ఇక ఈ కథ అంతా జరుగుతుంటే ఒక పక్క కాళీ ఏమో తెగ సిగ్గుపడిపోతూ ఉంటాడు. ఎందుకంటే మనోహరినే తను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాడు. మనోహరి కూడా ఒప్పుకుందన్న భ్రమలో ఉన్నాడు కాబట్టి తను తెగ సిగ్గుపడిపోతూ ఉంటారు. ఇక అక్కడ మాట్లాడేసి వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిపోతున్న కాళీని అడ్డుకుంటుంది మనోహరి బయట కారులో వచ్చి, ఏంటి నువ్వు నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పాను కదా, మళ్ళీ ఇంటికి ఎందుకు వచ్చావు, నన్ను బెదిరించడానికి బ్లాక్మెయిల్ చేయడానికి వచ్చావా అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు కాళీ అంటాడు, ఏంటి మనం పెళ్లి చేసుకుంటుంది నిజమే కదా, ఇవాళ కాకపోయినా రేపైనా తెలవాలి కదా, అందుకని అలా మాట్లాడాను, అయినా నేను బెదిరించినంత మాత్రాన నువ్వు బెదిరిపోలేదు కదా అని చెప్పేసి అని అంటాడు కాళీ. ఇక ఇంతలోని మనోహరి అంటుంది, నువ్వు రణవీర్ని ఎప్పుడైతే చంపుతావో అప్పుడే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పాను కదా, ముందు ఆ పని చెయ్యి అని చెప్పేసి అని అంటుంది. ఇక కాళీ మనోహరి గురించి తెలియని కాళీ తను అంతా నటిస్తుంది, తన మాటలన్నీ మోసపూర్వకంగా మాట్లాడుతుంది అని తెలుసుకొని కాళీ నిజంగానే రణవీర్ని చేయడానికి ప్లాన్ చేస్తాడు. ఈరోజు నేను ముహూర్తం పెట్టాను రణవీర్ని చంపడానికి, నీ ఫోన్ ఆన్లో పట్టుకో, ఏ క్షణంలోనైనా నీకు నేను శుభవార్తని చెప్తాను అంటాడు. అప్పుడు మనోహరి అంటుంది. మనోహరి ఏమనుకుంటుంది, తనని అటాక్ చేసే సమయంలో తను రణవీర్కి దొరికిపోతే తన పేరు ఎక్కడ చెప్తాడో అన్న భయంతో తను ముందే హెచ్చరిస్తుంది. నువ్వుగాక తనకి ప్రాణాలతో దక్కితే నిన్ను ప్రాణాలతో చిక్కితే నిన్ను తను బతకనివ్వడు, నువ్వు తను చంపడం ప్రయత్నం మిస్ అయిపోతే అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు కాళీ ఏమనుకుంటాడు, అయ్యో నేనంటే ఎంత ప్రేమ నీకు, బయటపడవు కానీ ఇంత ప్రేమ ఉందా నా పైన మనోహరి నీకు అని చెప్పేసి అని అంటాడు. కానీ మనోహరి ఇంటెన్షన్ వేరు, మనోహరి ఆలోచన వేరు. అప్పుడు చెప్తుంది మనోహరి, లేదు నువ్వు తనను చంపే ప్రయత్నంలో నువ్వే తనకి చిక్కుపోయి నా పేరు ఎక్కడ చెప్పేస్తావన్న భయంతో నేను అలా అన్నాను, నువ్వు వాడిని చంపనన్న చావు చంపు, లేదంటే వాడి చేతిలో నువ్వన్న చావు, ఎక్కడైనా పడే చావని మీరిద్దరు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మనోహరి. మనోహరికి కావాల్సింది ఒకటే, ఇటు రణవీర్ని చంపించి ఆ కేసులో కాళీని జైలుకి పంపించాలి, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా అయిపోతుంది, తనను అమరేందర్ని పెళ్లి చేసుకోవాలి అనే ఇంటెన్షన్లో ఉంటుంది మనోహరి. ఇక దాని ప్రకారమే కథను అనేది నడిపిస్తూ ఉంటుంది. ఇక ఒక పక్కనేమో అమర్ బాగీకి దగ్గర అవుతూ ఉంటాడు. తన ఇంటి పనులన్నీ చేసి అలసిపోతుంది అని ఆలోచించిన అమర్ ఒక నిర్ణయానికి వస్తాడు, కేర్ టేకర్ని పెట్టించాలి అని. ఒక పక్క అనామిక ఏమో తను హైదరాబాద్లో ఉన్న వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి వస్తుంది. కానీ వాళ్ళ వదిన మాత్రం గంప రాకాసి కాబట్టి తన పైన ప్రేమ నటిస్తూ తను ఇక్కడ ఉండకూడదు అని చెప్పేసి వాళ్ళ అన్నయ్యతో చెప్తూ ఇక్కడ అనామికైతే ప్రేమతో నటిస్తుంది. ఎలాగైనా సరే తన ఇంటి నుంచి బయటికి పంపించేయని చెప్పేసి వాళ్ళ అన్నయ్యతో అంటుంది. నీ ఇష్టం అమ్మ, ఎన్ని రోజులైనా సరే మీ అన్నయ్యలే కదా ఉండొచ్చు అని చెప్పేసి అనామికతో అంటుంది. కానీ సిచ్యువేషన్ అర్థం చేసుకున్న అనామిక, పర్వాలేదు అయినా మన ముగ్గురు ఉన్నప్పుడు నువ్వు నటించాల్సిన అవసరం లేదు, నీ మనసులో ఎలా ఉంటే అలా నువ్వు మాట్లాడొచ్చు, నేను ఒక 2 రోజుల్లో నేను ఒక జాబ్ అనేది చూసుకొని నేను వెళ్ళిపోతాను ఇక్కడ నుంచి, ఎక్కువ రోజులు ఏమీ ఉండాలి అని చెప్పేసి అని అంటుంది. కానీ అనామిక వదిన మాత్రము తను ఎక్కడ వాళ్ళ ఇంట్లో ఉండిపోతుందో, తనకి ఏడ వండి పెట్టాల్సి వస్తుందో అని చెప్పేసి వాళ్ళ అన్నయ్యతో గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. ఇక తను చెప్పింది కదా రెండే రోజులని, నేను 2 రోజులు 4 పూటలు అన్నం పెడతాను, మూడో రోజు తను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందని కరాఖండగా చెప్తుంది. ఇక ఒక పక్క అనామిక జాబుల ప్రయత్నంలో ఉంటుంది. ఇక కేర్ టేకర్ని పెట్టుకుందాము అని చెప్పేసి అమర్ అంటాడు. అప్పుడు మిస్ అమ్మకు ఒక్కసారిగా అరుంధతి గుర్తొస్తుంది. అదేంటండి పక్కనున్న అక్క కూడా ఇదే చెప్పింది, ఈరోజు మార్నింగ్ చెప్పింది నాకు కేర్ టేకర్ని పెట్టుకో నువ్వు అని చెప్పేసి నాతో చెప్తే నేను ఆలోచించి చెప్తానులే అక్క అని చెప్పేసి అన్నాను. ఇప్పుడేమో మీరు కూడా కేర్ టేకర్ని పెడదాము అని చెప్పేసి అని అంటున్నారు, మీరిద్దరు ఒకేలాగా మాట్లాడుతున్నారు కదా అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు అమర్ అంటాడు, నువ్వు చేసే పనులు చూసి తనకు కూడా నాలాగే అనిపించి ఉంటుంది, కాబట్టి మనం ఒక మంచి కేర్ టేకర్ని పెట్టుకుందాము అని చెప్పేసి అని అంటాడు. ఇక కేర్ టేకర్ని ఎతికే ప్రయత్నంలో మనం పేపర్ స్టేట్మెంట్ ఇద్దాము, పేపర్ యాడ్ చూసి మంచి అమ్మాయి ఎవరైనా వస్తే పెట్టుకుందాము, ఒకవేళ మంచి వాళ్ళు రాకపోతే తర్వాత ఆలోచిద్దాంలే అని చెప్పేసి అమర్ అంటాడు. కానీ మిస్సమ్మ మాత్రం అయోమయంలో పెడుతుంది. వచ్చే వాళ్ళు సరిగ్గా చూసారా చూడరా, నేను కూడా కేర్ టేకర్గానే వచ్చాను కదా, అసలు ఏం జరగబోతుంది, ఏంటి సిచ్యువేషన్ అని చెప్పేసి ఆలోచించుకుంటూ అయోమయంలో ఉంటూనే మిస్సమ్మ ఓకే చెప్తుంది. ఇక అమర్ని వెళ్ళే ముందు అమర్ అంటుంది, అమర్ని ఇందాక లేదో చెప్పబోయి ఆపావు కదా నీ భార్య అని చెప్పేసి చెప్పబోయి ఆపావు కదా, ఇప్పుడు ఫుల్ఫిల్ చేసి చెప్పొచ్చు కదా ఆ విషయాన్ని అని చెప్పేసి అని అంటుంది. కానీ అమర్ మాత్రం అదేం లేదు అని కొట్టిపడేసి వెళ్ళిపోతుండగా అమర్ని హగ్ చేసుకుంటుంది మిస్సమ్మ. మరి చూడాలి కేర్ టేకర్గా మరి అనామిక వచ్చేసి ఆ ఇంట్లో ఎలాంటి సునామీని సృష్టిస్తుంది, తను గతం గుర్తుకొచ్చి అమర్తో ఉండిపోతుందా, మిస్సమ్మని దూరం పెడుతుందా, లేదంటే మనోహరి గురించి నిజం తెలిసిన అరుంధతి ఏం చేయబోతుంది, మరి మనోహరిని ఇంటి నుంచి బయటకు పంపిస్తుందా లేదా, అసలు కేర్ టేకర్గా రాబోతున్న అనామికను చూసి ఎలా రియాక్ట్ అవుతుంది మిస్సమ్మ. ఎందుకంటే ఆల్రెడీ తనకి ఆ అరుంధతి ఆత్మ మిస్సమ్మకి కనిపిస్తుంది, అదే రూపంలో తను కేర్ టేకర్గా రాబోతుంది, అదే రూపంలో ఉన్న అరుంధతే అమరేంద్ర భార్య అన్న విషయం తనకి తెలియదు. మరి ఇంత కన్ఫ్యూజన్లో మరి రేపు కేర్ టేకర్గా రాబోతున్న అనామికను ఇంటి సభ్యులు చూసి ఎలా రియాక్ట్ అవుతారు, అమర్ ఎలా రియాక్ట్ అవుతారు, మిస్సమ్మకి దగ్గర అవుతున్న అమర్ కేర్ టేకర్గా వచ్చిన అనామికను చూడగానే మళ్ళీ తనను దూరం పెడతాడా, పిల్లలు కూడా మరి ఏ డిసిషన్ తీసుకుంటారు, ఎలా రియాక్ట్ అవుతారు కుటుంబ సభ్యులు అనేది మనం రేపు చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.